ఆధ్యాత్మిక స్నేహ వృక్షం నున్న అందరికీ వందనాలండి సర్వజనులకు రక్షణార్థమైన మహోన్నత విద్య బైబిల్ వాక్యము సంఖ్యాకాండము ఇరవై రెండవ అధ్యాయము తర్వాత ఇస్రాయేలీలు సాగి ఎరుకోకు ఎదురుగా యర్దాను తీరమునున్న మోయాబు మైదానముల్లో దిగిరి సిప్పోరు కుమారుడైన బాలాకు ఇస్రాయేలీలు అమ్మోరీలకు చేసినదంతయు చూచెను జనము విస్తారముగా నున్నందున మోయాబీయులు వారిని చూచి మిక్కిలి భయపడిరి మోయాబీయులు ఇస్రయేలీలకు జంకిరి మోయాబీయులు మిద్యాన్ పెద్దలతో ఎద్దు బీటి పచ్చికను నాకి వేయినట్లు ఈ జన సమూహము మన చుట్టూ ఉన్నది యావత్తును ఇప్పుడు నాకివేయుననిరి ఆ కాలమందు సిప్పోరు కుమారుడైన బాలాకు మోయాబీయులకు రాజు కాబట్టి అతడు బేరు కుమారుడైన బిలామును పిలుచుడుకు అతని జనులు దేశమందలిన నది అద్దనున్న పేదోరుకు దూతల చేత ఈ వర్తమానం పంపెను చిత్తగించము ఒక జనము ఐగుప్తులో నుండి వచ్చెను ఇదిగో వారు భూతరమును కప్పి నా ఎదుట దిగి ఉన్నారు కాబట్టి నీవు దయచేసి వచ్చి నా నిమిత్తము ఈ జనమును శపింపుము వారు నాకంటే బలవంతులు వారిని హతము చేయుటకు నేను బలముందుదనేమో అప్పుడు నేను ఈ దేశంలో నుండి వారిని తోలివేయుదును ఏలయనగా నీవు దీవించువాడు దీవింపబడుననియో శపించువాడు నేను ఎరుగుదును కాబట్టి మోయాపు పెద్దలను మిథ్యాను పెద్దలను సోదే సొమ్మును చేత పట్టుకుని బిలామునొద్దకు వచ్చి బాలాకు మాటలను అతనితో చెప్పగా అతడు వారితో ఈ రాత్రి ఇక్కడనే ఉండి యహోవా నాకు సెలవిచ్చిన మాటలను నేను తిరిగి వచ్చి మీతో చెప్పుదనను అప్పుడు మోయాపు అధికారులు బిలామునొద్ద బస్సు చేసిరి దేవుడు బిలామునొద్దకు వచ్చి నీ వద్దనున్న ఈ మనుషులు ఎవరని అడుగగా బిలాము దేవునితో ఇట్లనెను సిప్పోరు కుమారుడైన బాలాకును మోయాబు రాజు చిత్తగించము ఒక జన్మ ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చెను వారు భూతలమున కప్పుచున్నారు నీవు ఇప్పుడే వచ్చి నిమిత్తం వారిని శపింపుము నేను వారితో యుద్ధం చేసి వారిని తోలివేయదనేమో అని వీరి చేత నాకు వర్తమానం పంపెను అందుకు దేవుడు నీవు వారితో వెళ్ళకూడదు ఆ ప్రజలను శపింపకూడదు వారు ఆశీర్వదింపబడిన వారు అని బిలాముతో చెప్పాను కాబట్టి బిలాము ఉదయమున లేచి బాలాకు అధికారులతో మీరు మీ స్వదేశమునకు వెళ్ళుడి మీతో కూడా వచ్చుటకు ఎహోవా నాకు సెలవీయనని చెప్పుచున్నాడనగా మోయాబు అధికారులు లేచి బాలాకు వెళ్లి బిలాము మాతో కూడా రానల్లన రానల్లడాయనని ఆయనను బాలాకు వారికంటే బహుఘనత వహించిన మరి ఎక్కువ మంది అధికారులను మరలా పంపెను వారు బిలామున వద్దకు వచ్చి అతనితో నీవు దయచేసి నా యొద్దకు వచ్చుటకు ఏమియో అడ్డము చెప్పకము నేను నీకు బహుఘనత కలుగజేసేదను నీవు నాతో ఏమి చెప్పుదు అది చేసేదను గనుక నీవు దయచేసి వచ్చే నిమిత్తము ఈ జన్మను చపించుమని సిప్పోరు కుమారుడైన బాలాకు చెప్పాననిరి అందుకు బిలాము బాలాకు తన ఇంటెడు వెండి బంగారములు ఇచ్చినను కొద్ది పనినైనాను గొప్ప పనినైనాను చేయనట్లు నేను నా దేవుడైన యహోవా నోటి మాట మేరలేను కాబట్టి మీరు దయచేసి ఈ రాత్రి ఇక్కడ నుండి ఇహోవా నాతో నీకనేమి చెప్పునో నేను తెలుసుకుందనని బాలాకు సేవలకు సేవకులకు ఇచ్చను ఆ రాత్రి దేవుడు బిలామనుద్దకు వచ్చి ఆ మనుషులు నిన్ను పిలువ వచ్చిన ఎడలా నీవు లేచి వారితో వెళ్ళిము అయితే నేను నీతో చెప్పిన మాట చొప్పుననే నీవు చేయవలనని అతనికి సెలవిచ్చాను ఉదయమున బిలాము లేచి తన గాడిదకు గంత కట్టి మోయాబు అధికారులతో కూడా వెళ్ళెను అతడు వెళ్ళుచుండగా దేవుని కోపం రగులుకొనెను కొనెను ఎహోవా దూత అతనికి విరోధి అయి త్రోవలో నిలిచెను అతడు తన గాడిద ఎక్కి అతని పనివారు ఇద్దరు అతనితో కూడా నుండి యహోవా దూత ఖడ్గము దూసి చేత పట్టుకుని త్రోవలో నిలిచియుండుట ఆ గాడిద చూశాను కనుక అది త్రోవను విడిచి పొలములోనికి పోయాను బిలాము గాడిదను దారికి మలుపువల్లని దాని కొట్టగా యెహోవా దూత ఇరుప్రక్కలను గోడలు గల ద్రాక్ష తోటల సందులో నిలిచెను గాడిద యెహోవా దూతను చూచి గోడ మీద పడి బిలాము కాలను గోడకు అదిను గనుక అతడు దాన్ని మరలా కొట్టెను యెహోవా దూత ముందు వెళ్ళుచు కుడికైనను ఎడమకైనను తిరుగుటకు దారిలేని ఇరుకు చోటను నిలవగా గాడిద యెహోవా దూతను చూచి బిలాముతో కూడా క్రింద కూలబడెను గనుక బిలాము కోపము మండి తన చేతి కర్రతో గాడిదను కొట్టెను అప్పుడు యహోవా ఆ గాడిదకు వాక్కునిచ్చాను గనుకది నీవు నన్ను ముమ్మారు కొట్టితివి నేను నిన్నేమి చేసి తినని బిలాముతో అనగా బిలాము నీవు నా మీద తిరగబడితివి నా చేత కట్కమున్న ఎడల నిన్ను చంపినని గాడిదతో అనిను అందుకు గాడిద నేను నీ దానైనది మొదలుకొని నేటి వరకు నువ్వు ఎక్కుచూ వచ్చిన నీ గాడిదను కానా నేనెప్పుడైనా నీ కిట్లు చేయట కద్దా అని బిలాముతో అనగాతుడు లేదనను అంతలో ఎహోవా బిలాము కన్నులు తెరిచను గనుక దూసిన ఖడ్గము చేత పట్టుకుని త్రోవలో నిల్చున్న యహోవా దూతను అతడు చూచి తల వంచి శాస్త్రాంగ నమస్కారం చేయగా ఎహోవా దూత ఈ ముమ్మారు నీ గాడిదని నీ వేల కొట్టిదివి ఇదిగో నా ఎదుట నేనడత విపరీతమైనది గనుక నేను నీకు విరోధినై బయలుదేరి వచ్చి తిని ఆ గాడిద నన్ను చూచి ఈ ముమ్మారు నా ఎదుట నుండి తొలగాను అది నా ఎదుట నుండి తొలగిన ఎడల నిశ్చయముగా నేనప్పుడే నిన్ను చంపి దాని ప్రాణమును రక్షించి ఎందునని అతనితో చెప్పాను అందుకు బిలాము నేను పాపం చేసి నీవు నాకు ఎదురుగా త్రోవలో నిల్చుట నాకు తెలిసినది కాదు కాబట్టి ఈ పని నీ దృష్టికి చెడ్డదైతే నేను వెనకకు వెళ్ళదనని యహోవా దూతతో చెప్పగా నిహోవా దూత నీవా మనుషులతో కూడా వెళ్ళము అయితే నేను నీతో చెప్పు మాటయే కానీ మరేమీ పలకకూడదని బిలాముతో చెప్పాను అప్పుడు బిలాము బాలాకు అధికారులతో కూడా వెళ్ళాను బిలాము వచ్చినని బాలాకు విని ఆ పొలిమేర్ల చివరనున్న అన్నోను తీరము నందలి మోయాబు పట్టణం వరకు అతన్ని ఎదుర్కొని బయలు వెళ్ళగా బాలాకు బిలాముతో నన్ను పిలుచుటకు నేను నీ ఎద్దకు దూతలను పంపింటిని గదా నా నీ వేళ రాకపోతివి నిన్ను గణపరచ సముద్ర సమర్థుడను కానా నేను అందుకు బిలాము ఇదిగో నీ ఎద్దకు వచ్చితని అయిననేమి ఏదైనాను చెప్పుటకు నాకు శక్తి కలదా దేవుడు నా నోట పలికించు మాటయే పలికేదనని బాలాకుతో చెప్పాను అప్పుడు బిలాము బాలాకుతో కూడా వెళ్ళాను వారు కిరియత్ కూర్చోతుకు వచ్చినప్పుడు బాలాకు ఎడ్లను గొర్రెలను బలిగా అర్పించి కొంత భాగం బిలా బిలామునకును అతని ఎద్ధనున్న అధికారులకును పంపెను మరునాడు బాలాకు బిలామును తోడుకుని పోయి బయలు యొక్క ఉన్నత స్థలముల మీద నుండి జనులను చివరి వరకు చూడవలనని అతనిని అచ్చోట ఎక్కించెను ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక ఆమెన్